ఎలిమినేటర్లో పంజాబ్ కింగ్స్ను ఓడించిన ముంబై ఇండియన్స్ క్వాలిఫైయర్ టూకు దూసుకెళ్లింది. ఐదేళ్ల నిరీక్షణకు తెరదించుతూ ఆరవ ట్రోఫీని ముద్దాడేందుకు ముంబై రెండడుగుల దూరంలో నిలిచింది. ఆదివారం అహ్మదాబాద్ వేదికగా జరిగే క్వాలిఫైయర్ టూలో పంజాబ్ కింగ్స్తో తలపడనుంది. అయితే ఈ మ్యాచ్కు ముందు క్వాలిఫైయర్ టూలో ఆ జట్టు గత రికార్డ్స్ ముంబై అభిమానులను కలవరపెడుతున్నాయి. పద్దెనిమిదేళ్ల ఐపీఎల్ చరిత్రలో ముంబై ఇండియన్స్ ఇప్పటి వరకు నాలుగు సార్లు క్వాలిఫైయర్ టూ మ్యాచ్ ఆడింది. అయితే ఈ నాలుగు మ్యాచ్ల్లో రెండు సార్లు గెలిచి మరో రెండు సార్లు ఓడింది. రెండు సార్లు గెలిచినప్పుడు ఫైనల్లో కూడా విజేతగా నిలిచింది. అయితే ఎలిమినేటర్ ద్వారా క్వాలిఫైయర్ టూకు అర్హత సాధించిన రెండు సందర్భాల్లో ముంబై ఇండియన్స్కు ఓటమి ఎదురైంది. ఈ రికార్డే అభిమానులను ఆందోళన పరుస్తోంది. ఐపీఎల్ రెండు వేల పదకొండులో తొలి క్వాలిఫైయర్ టూ మ్యాచ్ ఆడిన Mumbai Indians Royal Challengers Bengaluru చేతిలో నలభై మూడు పరుగుల తేడాతో ఓడిపోయింది. ఈ సీజన్లో ఎలిమినేటర్ ద్వారా ముంబై క్వాలిఫైయర్ టూకు అర్హత సాధించింది. అలాగే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ త్రీ సీజన్లో ఎలిమినేటర్లో గెలిచిన ముంబై క్వాలిఫైయర్ టూలో గుజరాత్ టైటాన్స్ చేతిలో అరవై రెండు పరుగుల తేడాతో ఓడిపోయింది. ఎలిమినేటర్ మ్యాచ్ గెలిచి క్వాలిఫైయర్ టూకి చేరుకున్న సందర్భాల్లో Mumbai Indians qualifier two match గెలవలేదు. కానీ ఓవరాల్గా మాత్రం ప్లే ఆఫ్స్లో ముంబై ఇండియన్స్కు మెరుగైన రికార్డే ఉంది. ఇప్పటివరకు ముంబై ఐదు టైటిళ్లు గెలిచి మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్గా చెన్నైతో సమంగా ఉంది. మరోవైపు పంజాబ్ కింగ్స్ ఐపీఎల్ చరిత్రలో ఒకే ఒక్కసారి క్వాలిఫైయర్ టూ మ్యాచ్ ఆడింది. ఐపీఎల్ రెండు వేల పద్నాలుగులో క్వాలిఫైయర్ టూలో గెలిచిన పంజాబ్ కింగ్స్ ఫైనల్లో కేకేఆర్ చేతిలో ఓడి టైటిల్ చేజార్చుకుంది.